మమ్మీ, ఈరోజు సండే కదా, నా కోసం eggpulav చేస్తావా?
ఎగ్ పులావా? ఓకే, చేస్తాను ఇవ్వు. ఈ eggpulav చేయడానికి ఫస్ట్ రెండు గ్లాసుల బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి వాటర్ పోసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద పాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఉడికించుకున్న నాలుగు ఎగ్స్ని వేసి అందులో చిటికెడు పసుపు, కొంచెం కారం, సరిపడా సాల్ట్ వేసి ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టి అందులో ఆయిల్ వేసి హోల్ గరం మసాలా వేసి అవి ఫ్రై అయిన తర్వాత రెండు పెద్ద ఉల్లిపాయలని, రెండు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసి ఫ్రై చేయాలి. తర్వాత అందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి వన్ కప్ టమాటో ప్యూరీని సరిపడా సాల్ట్ని వేసి టమాటో ప్యూరీ కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ కప్ పెరుగు, చిటికెడు పసుపు, సరిపడా కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ గరం మసాలా వేసి మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసి తర్వాత ఇందులో గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇందులో అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేయాలి. ఇప్పుడు గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసింపా వాటర్ చొప్పున రెండు గ్లాసుల బాస్మతి రైస్కి రెండున్నర గ్లాసుల వాటర్ పోసి సరిపడా సాల్ట్ వేసి ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా వేసి కుక్కర్ మూత పెట్టి టూ విజిల్స్ రానిస్తే ఎంతో టేస్టీగా ఉండే eggpulav అయితే రెడీ. ఈ eggpulav మా పాపకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.